والشهادة هو الرحمن الرحيم. هو الله الذي لا إله إلا هو الملك القدوس السلام المؤمن المهيمن العزيز الجبار المتكبر. سبحان الله عما يشركون. هو الله الخالق البارئ.
వారు కల్పించే భాగస్వాములకు అల్లా అతీతుడు. ఆయనే సృష్టించేవాడు మరియు రూపాలను తీర్చిదిద్దేవాడు. ఆయనకు సర్వస్వ ఆకాశాలలో మరియు భూమిలో ఉన్న సమస్తము ఆయన పవిత్రతను కొనియాడుతూ ఉన్నాయి. మరియు ఆయనే సర్వశక్తిమంతుడు, మహావివేకమంతుడు. సత్యం పలికాడు అల్లా. జజాకుముల్లా ఖైర్.
జజాకల్లా ఖైర్ హాఫీజ్ సలీం గారు. ఇక అల్హమ్దుల్లా కార్యక్రమం తర్వాతి భాగంగా నేను దౌలత్ బాషా ఆహ్వానిస్తున్నా, ఒక భక్తి గేయాన్ని మా ముందుంచాలని.
పూజించాలి. ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటిని కాపాడే దేవుడొక్కడే, అందులకే అతనికి తల వంచాలి, అనుది పూజించాలి. భగవంతుని ప్రతిందురు ఆ కరుణతో భగవంతుని చూడమంతురు, భగవంతుని ప్రతిరూపం కరుణయందురు, ఆ కరుణతో భగవంతుని చూడమంతురు. కరుణయే చెడు పలుకులు నీ నోట చూడకు, చెడు పనులు చేయకు, చెడు పలుకులు నీ నోట మాటలాడకు, పగయే నీ శత్రువని తెలుసుకో, ప్రేమతో పగను గెలిచి బ్రతుకు దిద్దుకో. విశ్వ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలను ఆచరించుకో, ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే, అందరినీ కాపాడే దేవుడొక్కడే. అందులకే అతనికి తల వంచాలి, అనుదినము ఆ దేవుని పూజించాలి. ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
జజాకల్లా ఖైర్ దౌలత్ బాషా గారు. మీ యొక్క గీతంలో ఒక మంచి సందేశం, మానవ ఐక్యత, మానవత మీకు నాసిర్ భయ్, నిసార్ భయ్ తండ్రి పేరు మీకు తెలిసి ఉంటుంది, ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. నా పేరు తెలుసు, నా నాన్న పేరు మందికి తెలిసి ఉంటుంది, వారి పేరు అస్సలు తెలియదు. తెలిసింది ఎవరికన్నా? 4 తరాల పేర్లు తెలుసా ఎవరికన్నా? పర్దాదా కా నామ్ కిసి తో యాద్ హై నహీ హై. అల్హమ్దుల్లాహ్ ముజే యాద్ హై, సిలార్ సాబ్ హమారే పర్దాదా కా నామ్. అది గొప్ప విషయం అది. సరే, అది ఒకటి అయితే అంతెందుకు, మా జేజి నాన్నకే తీసుకుంటాం అనుకోండి, మరి దూరం అవసరం లేదు, మా నాన్న.